పురాణాలలో మహర్షులు, మహాపండితులు ప్రధానమైనవి కొన్ని సందేశాలు 18. 1. ధర్మాన్ని రక్షించడం ద్వారా రాజ్యము, స్వర్గము, ఆయువు, కీర్తి ప్రతిష్టలు, మోక్షము మొదలైనవి సిద్ధిస్తాయని బ్రహ్మపురాణంలో చెబుతోంది. రెండవది, తల్లిదండ్రుల సేవ మహత్యము, గంగా మహత్యము, ఉసిరి తులసి మొక్కలు ప్రాశస్త్యము మొదలైన విషయాలను చెబుతోంది పద్మపురాణం. మూడవది, శివకేశవుల మధ్య భేదం లేదని, ఆ కారణంగా వారిని శివకేశవులు ఒక్కటే అని చూడాల విష్ణుపురాణం సందేశం. నాలుగవది, గయాక్షేత్రాన్ని దర్శించి వచ్చిన పుత్రుడు తల్లిదండ్రులకు అమితానందాన్ని కలుగజేస్తాడని వాయుపురాణం చెబుతోంది. ఐదవది, మోక్ష సాధనలో అత్యంత రహితమైన భక్తియే అంటూ భక్తిని సూచించొస్తుంది శ్రీమద్భాగవతం. ఆరవది, ఏకాదశ వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించాలని, తద్వారా అభిష్టాలన్నీ సిద్ధిస్తాయని రుక్మాంగద చరిత్ర ద్వారా ఉపదేశమిస్తోంది నారద పురాణం. ఏడవది, దుర్గా సప్తశతి పారాయణం ద్వారా సంపదల్లోనూ శ్రేయస్సులోనూ కలుగుతుందని మార్కండేయ పురాణంలో చెబుతుంది. ఎనిమిదవది, ఉత్పత్తి ప్రయాణాలను, ప్రాణాలు, జీవనము, మరణాల మధ్య ఆ విద్యలను తెలియజేసేవాడే భగవంతుని నిర్దేశించునని అగ్నిపురాణం చెప్తుంది. తొమ్మిదవది, సూర్యభగవాన్ని మహిమలను తెలియజేస్తుంది భవిష్యత్ పురాణం చెబుతోంది. పదవది, అతిథులను గౌరవించడము అలమర్చుకోవాలని హితోపదేశం చెబుతోంది బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. 11వది, కాశీక్షేత్ర మహత్యాన్ని బోధిస్తున్న లింగ పురాణం చెబుతోంది. 12వది, యమున సరస్వతుల సంగమంలో విష్ణు పూజ కలుషాభీష్టం ప్రదాయకమని వరాహ పురాణం చెబుతోంది. 13వది, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మహత్యాన్ని, జీర్ణోద్ధరణ ఫలితాన్ని తెలియజేస్తున్నది స్కంద పురాణం. 14వది, విష్ణు భక్తులు విష్ణు మందిరాలను గురించి విషాదపరుస్తోంది వామన పురాణం చెబుతోంది. 15వది, తమ బాధ్యతలను విమర్శించి పుణ్యక్షేత్రాల దర్శనం నేపథ్యంతో వెళ్ళరాదని కూర్మపురాణం చెబుతోంది. 16వది, మరణించిన పితృదేవతలకు భక్తి శ్రద్ధలతో శ్రద్ధ విధిని జరపాలని ఉద్దేశిస్తున్నది మత్స్య పురాణం. 17వది, సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు క్రింది స్థాయి వారిని చిన్నచూపుతో చూడరాదని హెచ్చరిస్తోంది గరుడ పురాణం.
18వది, భారతదేశపు భౌగోళిక వర్ణన, గ్రహ నక్షత్రాలు సంబంధించిన వివరణిస్తోంది బ్రహ్మాండ పురాణం. ఈ సందేశాలలో ఏది మీకు కరెక్ట్ ఉందనేది మీకు తెలుసు. ఈ సందేశాలు ధర్మంగా ఋషులు మహర్షులు రాసినవి. మన దాంట్లో మనం చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి చెయ్యనప్పుడు ఈ విధంగా మీరు పాటించండి. ఈ విధంగా పాటించడం వల్ల పాజిటివ్ పోయి నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ విధంగా ప్రయత్నించండి. ఓం సర్వేశ్వరాయ నమః. పురాణాలలో మహర్షులు మహాపండితులు ప్రధానమైనవి కొన్ని సందేశాలు 18. 1. ధర్మాన్ని రక్షించడం ద్వారా రాజ్యము, స్వర్గము, ఆయువు, కీర్తి ప్రతిష్టలు, మోక్షము మొదలైనవి సిద్ధిస్తాయని బ్రహ్మపురాణంలో చెబుతోంది. రెండవది, తల్లిదండ్రుల సేవ మహత్యము, గంగా మహత్యము, ఉసిరి తులసి మొక్కలు ప్రాశస్త్యము మొదలైన విషయాలను చెబుతోంది పద్మపురాణం. మూడవది, శివకేశవుల మధ్య భేదం లేదని, ఆ కారణంగా వారిని శివకేశవులు ఒక్కటే అని చూడాలా విష్ణుపురాణం సందేశం. నాలుగవది, గయాక్షేత్రాన్ని దర్శించి వచ్చిన పుత్రుడు తల్లిదండ్రులకు అమితానందాన్ని కలుగజేస్తాడని వాయుపురాణం చెబుతోంది. ఐదవది, మోక్ష సాధనలో అత్యంత రహితమైన భక్తియే అంటూ భక్తిని సూచించొస్తుంది శ్రీమద్ భాగవతం. ఆరవది, ఏకాదశ వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించాలని, తద్వారా అభిష్టాలన్నీ సిద్ధిస్తాయని రుక్మాంగద చరిత్ర ద్వారా ఉపదేశమిస్తోంది నారద పురాణం. ఏడవది, దుర్గా సప్తస్తుతి పారాయణం ద్వారా సంపదల్లోనూ శ్రేయస్సులోనూ కలుగుతుందని మార్కండేయ పురాణంలో చెబుతుంది. ఎనిమిదవది, ఉత్పత్తి ప్రయాణాలను ప్రాణాలు, జీవనము, మరణాల మధ్య ఆ విద్యలను తెలియజేసేవాడే భగవంతుని నిర్దేశించునని అగ్నిపురాణం చెప్తుంది. తొమ్మిదవది, సూర్యభగవాన్ని మహిమలను తెలియజేస్తుంది భవిష్యత్ పురాణం చెబుతోంది. పదవది, అతిథులను గౌరవించడము అలమర్చుకోవాలని హితోపదేశం చెబుతోంది బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. 11వది, కాశీక్షేత్ర మహత్యాన్ని బోధిస్తున్న లింగ పురాణం చెబుతోంది. 12వది, యమున సరస్వతుల సంగమంలో విష్ణు పూజ కలుషాభీష్టం ప్రదాయకమని వరాహ పురాణం చెబుతోంది. 13వది, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మహత్యాన్ని జీరోద్ధరణ.